ఇక న్యూస్ లెన్స్లో భాగంగా హెచ్సియు వివాదానికి చెక్ పెట్టే దిశగా రేవంత్ సర్కార్ అడుగులు వేయనుంది. దీనికి సంబంధించి హెచ్సియు వివాదంపై కమిటీ కూడా ఏర్పాటు చేయనున్నారు. ప్రభుత్వ భూమి నాలుగు వందల ఎకరాలతో పాటు యూనివర్సిటీ అంగీకరిస్తే వర్సిటీకి చెందిన పదహారు వందల ఎకరాలతో కలిపి ఎకో పార్క్ ఏర్పాటు చేసే యోచనలో ఉన్నట్టు తెలుస్తోంది. ఇక Singapore night safari, New York Central Park తరహాలో ప్రపంచ స్థాయి ఎకో పార్క్ నిర్మాణం చేపట్టాలని ఆలోచిస్తున్నట్లు సమాచారం. ఇక ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి కమిటీ కూడా అలాంటి ప్రతిపాదనే చేస్తోందని ప్రచారం కూడా జోరుగా సాగుతోంది. ఇక రేవంత్ నిర్ణయం ఇదే అయితే హైదరాబాద్కు ఎకో పార్క్ తలమానికంగా మారనుంది. రేవంత్ సర్కార్ గ్రాఫ్ కూడా భారీగా పెరిగే ఛాన్స్ ఉంది. రైట్, ఇప్పుడు ఎప్పుడెప్పుడు అని చూసినటువంటి హెచ్సియు వివాదానికి చెక్ పెట్టే దిశగా రేవంత్ సర్కార్ అడుగులు వేయనుంది. హెచ్సియు వివాదంపై కమిటీ ఏర్పాటు చేయనున్నారు. ఇక ప్రభుత్వం భూమిని ఇక నాలుగు వందల ఎకరాలతో పాటు యూనివర్సిటీ అంగీకరిస్తే వర్సిటీకి చెందినటువంటి పదహారు వందల ఎకరాలతో కలిపి ఎకో పార్క్ను ఏర్పాటు చేసే యోచనలో ప్రభుత్వం ఉంది. ఇక Singapore night safari, New York Central Park తరహాలో ప్రపంచ స్థాయిలో ఎకో పార్క్ నిర్మాణం చేపట్టాలని ఆలోచిస్తున్నట్లు సమాచారం. ఇక దీనికి సంబంధించినటువంటి మరిన్ని డీటెయిల్స్ మా కరస్పాండెంట్ కుమార్ అందిస్తారు. కుమార్, చెప్పండి.
సాయిరామ్, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించి నాలుగు వందల ఎకరాల భూమికి ఏదైతే ఈ నిరసనలకి ప్రస్తుతం ఒక తాత్కాలికంగా చెక్ అయితే పడిందని చెప్పొచ్చు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈ నాలుగు వందల ఎకరాలకు సంబంధించి ఇప్పటికే సుప్రీంకోర్టులోని అలాగే హైకోర్టులో కూడా వరుసగా పిటిషన్లు దాఖలైన నేపథ్యంలోని నిన్న ఏదైతే ఇటు హైకోర్టులో సుప్రీంకోర్టులో రెండు కోర్టులో కూడా దీనిపై విచారణలు అయితే కొనసాగినాయి. ఇటు హైకోర్టులో జరిగిన విచారణకు సంబంధించి హైకోర్టు అయితే ఈ నెల ఏడో తారీఖు వరకు ఒక స్టే అయితే విధించింది. ముఖ్యంగా అందుట్లో చెట్లు కానీ ఏమీ నరకవద్దంటూ కూడా హైకోర్టు అయితే స్టే ఇచ్చింది. ఆ తర్వాత సుప్రీంకోర్టు కూడా ఒక ఏదైతే ఒక నివేదిక కావాలంటూ కూడా హై హైకోర్టు రిజిస్టర్ని ఏదైతే ఈ భూమి దగ్గరికి పంపించి అక్కడ మొత్తం పర్యవేక్షించిన తర్వాత దీనికి సంబంధించి ఆ రిజిస్టర్ కూడా సుప్రీంకోర్టుకు ఒక నివేదిక అయితే అందించడం జరిగింది. దాన్ని పరిగణనలోకి తీసుకొని ఈ ఇష్యూ చాలా సీరియస్మైన ఇష్యూ అంటూ కూడా ఇప్పటికే సుప్రీంకోర్టు వ్యాఖ్యానించి దీనిపై కూడా స్టే అయితే విధించింది. ఈ నెల పదహారో తారీఖు వరకు కూడా అక్కడ ఎటువంటి పనులు జరగకూడదు జరగకుండా ఉండాలంటూ కూడా ఇటు తెలంగాణ ప్రభుత్వం సిఎస్సి కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇప్పుడు తాజాగా ఏదైతే ఒక కమిటీని ఏర్పాటు చేసి దీనికి సంబంధించి నివేదిక ఇవ్వాలంటూ కూడా రాష్ట్ర ప్రభుత్వానికి సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలోని ప్రస్తుతం ఏదైతే తెలంగాణ సర్కారు కూడా ఒక కమిటీని అయితే ఏర్పాటు చేసింది. ఇందుట్లోని భట్టి విక్రమార్కతో పాటు శ్రీధర్ బాబు అలాగే పొంగులేటి శ్రీనివాసరెడ్డి వీళ్ళ ముగ్గురిని కూడా ఇందుట్లో కమిటీల మెంబర్స్ చేస్తూ కూడా ఒక కమిటీ ఏర్పాటు చేసింది. ఇప్పుడు వీళ్ళ కమిటీ మెంబర్స్ కూడా ఇది ఇటు విద్యార్థులతో పాటు విద్యార్థి సంఘ నేతలతో పాటు ఇటు యూనివర్సిటీ వాళ్ళతో కూడా ఇప్పుడు ఈ భూమిపై ఒక చర్చించాల్సిన అవసరం అయితే ఉంది. ఈ చర్చకు సంబంధించి ఇప్పుడు రేవంత్ రెడ్డి సర్కార్ కూడా ఒక ప్రతిపాదికను తీసుకొస్తున్నట్లు కూడా ప్రస్తుతం ఒక మనకైతే తెలుస్తుంది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఇప్పుడున్న నాలుగు వందల ఎకరాలతో పాటు ఇంకొక యూనివర్సిటీకి సంబంధించి ఇంకొక పదహారు వందల ఎకరాలు అయితే ఉంది. ఒకవేళ యూనివర్సిటీ ఒప్పుకుంటే కనుక ఈ పదహారు వందల ఎకరాలు ఈ నాలుగు వందల ఎకరాలు తీసుకొని ఒక ఎకో పార్క్ నిర్మించాలనే ప్రతిపాదన అయితే ప్రస్తుతం వీళ్ళ ముందు పెట్టనున్నారని అయితే ప్రస్తుతం మనకైతే తెలుస్తుంది. ఒకవేళ ఇది గనక సక్సెస్ అయితే రేవంత్ రెడ్డి సర్కారుకి తిరుగులేని విధంగా ఉంటుందంటూ కూడా ప్రస్తుతం మనకైతే తెలుస్తుంది. ఎందుకంటే ఇటు మనం చూడొచ్చు ప్రపంచ స్థాయిలో కూడా దీనికి సంబంధించి సింగపూర్ నైట్ సఫారీ, అలాగే న్యూయార్క్ సెంట్రల్ పార్క్ ఇలాంటి పార్కులు ఎన్నో ఉన్నాయి. దీని తరహాలోనే ఇప్పుడు ఇటు యూనివర్సిటీ భూములు తీసుకొని ఒకవేళ దీన్ని కనుక ఎకో పార్క్ కింద నిర్మిస్తే ముఖ్యంగా రేవంత్ రెడ్డి సర్కార్కి మంచి పేరు అయితే వస్తుందనే ప్రస్తుతం మనకైతే తెలుస్తుంది. ఒకవేళ ఈ ప్రతిపాదన కనుక ఒప్పుకుంటే ఈ రేవంత్ రెడ్డి సర్కార్కి తిరుగులేని విజయం అనేది చెప్పొచ్చు. అలాగే మరొక పక్క చూసుకున్నట్టయితే ఇప్పటికీ ఈ నాలుగు వందల ఎకరాల భూమికి సంబంధించి ఇటు ఆపోజిట్ పార్టీ అయిన BRS పార్టీ అయిన కేటీఆర్ కూడా స్పందించారు. నిన్న ఏదైతే ఈ నాలుగు వందల ఎకరాలకు సంబంధించి కేటీఆర్ కూడా స్పందించారు. ఒక ప్రెస్ మీట్ కూడా ఏర్పాటు చేసి ఈ నాలుగు వందల ఎకరాల భూమికి సంబంధించి ఎవరు ఈ భూములు కొనొద్దంటూ కూడా ఆయన అయితే ప్రతిపాదన చేస్తున్నారు. ముఖ్యంగా ఒకవేళ నెక్స్ట్ టైం కనుక BRS సర్కార్ వస్తే కనుక ఆ భూములు మొత్తం కూడా గవర్నమెంట్ వెనక్కి తీసుకుంటుంది, దాంట్లో ఒక పార్క్ నిర్మించి అదే యూనివర్సిటీకి ఒక గిఫ్ట్ కింద ఇస్తామంటూ కూడా ఇటు కేటీఆర్ చెప్పే పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలోని వరుసగా ఇటు ఆ విద్యార్థుల నిరసనతో పాటు ఇటు హైకోర్టులోని సుప్రీంకోర్టులో పిటిషన్లు పడిన నేపథ్యంలోని ఇటు రెండు కోర్టులు కూడా దీనిపై విచారించిన తర్వాత ప్రస్తుతం ఒక తాత్కాలిక స్టే అయితే తీసుకురావడం జరిగింది. ఇప్పుడు తాజాగా ఇప్పుడు ఏదైతే ఒక కమిటీ కూడా ఏర్పాటు చేశారు, ఇందులో మంత్రులతో కలిపి ఒక కమిటీ ఏర్పాటు చేశారు. ముఖ్యంగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కతో పాటు మంత్రులైన శ్రీధర్ బాబు, అలాగే పొంగులేటి శ్రీనివాసరెడ్డి వీళ్ళందరూ కూడా ఈ కమిటీలో అయితే ఉన్నారు. ప్రస్తుతం ఈ కమిటీ కూడా వీళ్ళతో చర్చించి దీనిపై ఒక నిర్ణయం అయితే తీసుకుంటారు. ఆ నిర్ణయాన్ని కూడా మరొకసారి సుప్రీంకోర్టు ఒక నివేదిక రూపంలో అయితే సుప్రీంకోర్టుకి అయితే అందిస్తారు. ఆ తర్వాత దీనిపై ఎటువంటి విచారణ జరుగుతుంది, అసలు ఈ నాలుగు వందల భూమికి సంబంధించి ఇటు యూనివర్సిటీకి ఇస్తుందా లేదంటే ఇటు గవర్నమెంట్కి ఇస్తుందా అనేది అయితే మాత్రం మనం వేచి చూడాల్సిన అవసరం అవుతుంది. ఒకవేళ ఈ ఏదైతే ఈ కమిటీ తీసుకొచ్చే ప్రతిపాదనను కనుక ఒకవేళ యూనివర్సిటీతో పాటు యూనివర్సిటీ విద్యార్థులు, విద్యార్థి సంఘ నేతలు కనుక ఒప్పుకుంటే కనుక ఖచ్చితంగా దాంట్లో ఒక ఎకో పార్క్ నిర్మించే అవకాశం కూడా ఉన్నట్లయితే ప్రస్తుతం మనకైతే తెలుస్తుంది. Sairam.
Right, thank you Kumar.